Adireddy Vasu గారు దయచేసి మీ మామగారు రమ్మంటున్నారు. నేను ఇప్పుడే వచ్చాను, లాగారన్నా రాలేదు, ఏదో పదకొండు పన్నెండు కట్టినా కానీ పర్లేదు, మొదటి మీ బ్లెస్సింగ్స్ తో. దయచేసి ఈ బాల్ అన్నా జై జయన్న మీరు రావాలని చెప్పి పబ్లిక్ అందరూ ఇక్కడ కోరుకుంటున్నారు, లేకపోతే వాళ్ళే లోపలికి వచ్చి ఉంటున్నారు. దయచేసి రండి. అభి బినార్ అభి రా. ఓ బ్యాట్స్మెన్ ఒకటే బాల్, లాస్ట్ బాల్ ఆడొస్తున్నారు. వేరే వాళ్ళకి ఇచ్చారు.
ఆరోగ్య శాఖ మంత్రి అక్కడ ఎమ్మెల్యే గారు ఇంజూరీ అయ్యారు, అక్కడ చేయి పట్టేసింది, కూర్చున్నారు అక్కడ కుర్చీలో.
ఎక్సలెంట్ గా. అరే అన్న వదలనా, అరే రమ్మని చెప్పండి. ఏ అచ్చవన్ వెళ్తున్నాడు. Tiger is coming to the pitch. Atchannaidu గారు అసలు వారు ఫీల్డింగ్ చేసే వాళ్ళని చాలా అప్రిషియేట్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు. సత్యకుమార్ గారు ఇంకా ఆగలేక మ్యాచ్ లాక్కోదానికి ముందు వైపు పరిగెడుతున్నారు.
వేస్తున్నారు, అగైన్ సర్వింగ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ బాల్ కూడా మాదే అంటున్నారు. ఎస్ ఎస్ అలానే ఉంది. సో బాల్ చాలా సేపటి నుంచి
ఉన్నాడు చేయడానికి. ఇలాంటి అప్రిషియేషన్ మీరు ఎక్కడ చూసి ఉండరు.
సో
మ్యాచ్ మధ్యలో ఫీల్డర్ లాగి అప్రిషియేట్ చేస్తారు.
so wonderful. Again Gadde Rammohan Rao sir serve చేయడం జరుగుతుంది. Yes, come on come on, start is come on. Wow, what a super team coordination. Team coordination తో సక్సెస్ఫుల్ గా హ్యాండ్ డౌన్ చేశారు. So hand touch sir, hand touch point వాళ్ళకే వచ్చేసింది సార్. సార్ తగిలేసింది సార్, హ్యాండ్ టచ్ అయింది. సో పాయింట్ ఎస్ సర్వింగ్ మన మంత్రి గారి యొక్క టీం నుంచి సర్వ్ చేయడం జరిగింది. Again ball. So ప్రయత్నం అయితే చేశారు, బట్ పాయింట్ అగైన్ మంత్రివర్గంకి వచ్చేసింది అనమాట. So yes, so sir next point కూడా మనది అవ్వాలి. So get ready sir. Volleyball ని మళ్ళీ త్రో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ త్రో తగిలేసింది అన్ఫార్చునేట్లీ. So nice. So ఇప్పుడు త్రో చేసేటటువంటి సర్వ్ చేసేటటువంటి ఛాన్స్ మన స్పీకర్ సార్ టీమ్ లోకి వచ్చిందని అఖిల ప్రియమంతో త్రో చేస్తున్నారు. Good throw, good throw. Wow wow, డిఫెన్స్ చేసినప్పటికీ కూడా ఏమాత్రం స్ట్రాటజీ వర్కౌట్ కాలేదు. సో పాయింట్స్ అగైన్ మన స్పీకర్ సార్ టీమ్ కి వచ్చేసింది. So same strategy follow again మళ్ళీ అఖిల ప్రియ మేడం గారు స్టార్ట్ చేస్తున్నారు. Net touch sir, net touch కదా. ఓకే, పాయింట్ పాయింట్ ఇచ్చేసారు, పాయింట్ ఇచ్చేసారు. Point two. Oh okay, speaker sir యొక్క టీమ్ సిక్స్ స్కోర్ చేశారు, వీళ్ళు two points. Minister sir what sir, two points మాత్రమే అంట. సో అగైన్ సర్వ్ చేశారు. అయ్యో అగైన్ పాయింట్ అగైన్ మన స్పీకర్ సార్ టీమ్.
క్రికెట్ మ్యాచ్ అయ్యారో కబడ్డీ టీం రెడీగా ఉండాలని చెప్పండి. కబడ్డీ రెడీగా ఉంది. మనకు వచ్చే కబడ్డీ వెనక పోటీ తీసుకు.
సార్ గ్రౌండ్ బయటకు వెళ్ళిపోయింది సార్, కొంచెం లోపలికి వేస్తుంటే ప్లేస్ పడేది, మనకి ఖచ్చితంగా పాయింట్ వచ్చేది. సో మంత్రివర్గం టీం సర్వ్ చేస్తున్నారు, త్రో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో కమాన్ సార్, పాయింట్ మనదే ఖచ్చితంగా ఉండాలి. సో పాయింట్ వచ్చింది మేడం, కంగ్రాచులేషన్స్ మీ టీమ్ కి. సో గుడ్ ట్రై చేయాలి. వాలీబాల్ మిక్స్ కేటగిరీలో చక్కటి
పోలేదన్నా? సెవెన్ ఓవర్సేనా? అది okay. The tiger team is getting on to the pitch. Clap for the Palla team.
మీరు బౌలింగ్ చేసారన్న? అన్నీ అయిపోయినాయా? శాప్ చైర్మన్ గారు ఎక్కడున్నా కూడా గ్రౌండ్లోకి రావాలి. ఇప్పుడు టాస్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. శాప్ చైర్మన్ నువ్వు ఎక్కడ దాక్కున్నా దయచేసి ఇక్కడికి రావాలి. మాకు తెలుసు మేమందరం మీ మీద ఆగ్రహంగా ఉన్నాం, ఎందుకంటే కూల్ డ్రింక్స్ నువ్వు సరిగా ఏర్పాటు చేయలేదు. ఈవినింగ్ సిక్స్ అయితే కూల్ డ్రింక్స్ ఇవ్వాలని తెలీదా?
సో ఎస్, ఇప్పుడు అదే ఎనర్జీతో మన స్పీకర్ టీం నుంచి సర్వ్ చేయడం జరుగుతుంది. స్పీకర్ సార్ యొక్క టీమ్ ఎయిట్ పాయింట్స్ సెక్యూర్ చేస్తున్నారు. అండ్ నైన్ పాయింట్స్ మాత్రమే. Yes sir, minister గారు అటువైపు వేసేసారు. సో అగైన్ పాయింట్ మళ్ళీ స్పీకర్ సార్ యొక్క టీమ్ కి ఇచ్చేసారు అనమాట. So score is nine and five. So again వాళ్ళు సర్వ్ చేశారు and yes yes again point కూడా వాళ్ళకే వచ్చేసి ఉంది అన్నప్పుడు సో ఆల్మోస్ట్ పాయింట్ మనకు వచ్చేసింది. Six nine, six point and nine points. Seven eleven. అయ్యో shit. Again eight points and nine points. Sir eight eleven. Okay, almost దగ్గరికి వచ్చేసారు సార్. మళ్ళీ మీరే సర్వ్ చేయాలి. పాయింట్ మేడం ఎయిట్ పాయింట్స్ లో ఉన్నారు, వాళ్ళు లెవెన్ పాయింట్స్ లో ఉన్నారు. అయ్యో షెట్ సార్, కొంచెం ఆలోచన ఎక్కువ అయిపోయింది సార్. బాల్ మన కోర్టులోకి వచ్చేసింది. సో అగైన్ స్కోర్ వచ్చేసి nine points and eleven points. Hand down చేద్దాం సార్, కమాన్. ఎస్, సారే చేసేసారు hand down. So again point score వచ్చి ట్వెల్వ్ అండ్ నైన్ పాయింట్స్ అనమాట. సో స్పీకర్ సార్ యొక్క టీం గెలిచేందుకు రెడీగా ఉన్నారు, దగ్గరలో ఉన్నారు ఆల్మోస్ట్. వావ్ వావ్ వావ్, గెలిచేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయ్యో షెట్ సార్, కొంచెం ట్రై చేసి ఉండాల్సింది, but anyway so ten points score చేసి దగ్గర దగ్గర వచ్చేసారు ఆల్మోస్ట్. సో స్పీకర్ సార్ యొక్క team twelve points and ministry department team again point score చేస్తారు అనుకున్నాము, బట్ పాయింట్ మాత్రం స్పీకర్ సార్ యొక్క టీం కి వచ్చేసింది. అండ్ థర్టీన్ స్కోర్ చేశారు, జస్ట్ టూ పాయింట్స్ మాత్రమే ఉంది. So yes, twenty five sir, twenty five. Okay, twenty five points కి గేమ్ ఎక్స్టెండ్ అయింది. సో అగైన్ పాయింట్ ఎవరికి వస్తుంది అనేది చాలా చాలా ఆసక్తిగా ఉంది చేస్తున్నాము. సో యాక్చువల్లీ సార్ పైనుంచి వేద్దాం అనుకున్నారు, బట్ బాల్ మాత్రం కింద నుంచి వచ్చేసింది. So score is again point fourteen points. Sir hand down చేయాలి వాళ్ళు ఆల్మోస్ట్ ఫోర్టీన్ పాయింట్స్. అయ్యో షెట్ షెట్, వీళ్ళు కొంచెం గేమ్ రెడీగా లేరు యాక్చువల్లీ. అదే స్ట్రాటజీతో చక్కటి స్ట్రాటజీతో పాయింట్స్ ని సెక్యూర్ చేస్తున్నారు.
So eleven and fourteen. So again sir score చేసేదానికి వాళ్ళు త్రో చేశారు అండ్ ఆల్మోస్ట్ పాయింట్ వచ్చేసేటట్టుంది.
ఓకే.
అయ్యో షే. సో పాయింట్ గోస్ టు స్పీకర్ గారి యొక్క టీమ్ కి వచ్చేసింది. సో ఫిఫ్టీన్ అండ్ ఇటు సైడ్ లెవెన్ పాయింట్స్ అన్నమాట. కొంచెం దగ్గరలో almost variation. So Gadde Rammohan sir వేస్తున్నారు, సర్వ్ చేస్తున్నారు. So sixteen and eleven points. So score వాళ్ళది పెరిగిపోతా ఉంది. సార్ హ్యాండ్ ఓవర్ చేయాలి మనం ఖచ్చితంగా. సార్ ఎస్, హ్యాండ్ ఓవర్ అయింది. అండ్ సర్వింగ్ ఛాన్స్ ఇప్పుడు మన మినిస్ట్రీ డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత. So yes, twelve points and sixteen points. Almost point వచ్చేది కానీ కొంచెం మిస్ అయిందన్నమాట. అగైన్ సర్వింగ్ మినిస్టర్ గారు చేస్తున్నారు team.
అన్న R F battery change చేసుకుంటా, R F battery చేంజ్ చేసుకుంటా.
So thirteen points and sixteen points అన్నమాట. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ కి ఎప్పుడు కూడా మొదటి నుంచి ముందంజగా వెళ్తున్నారు.
రెడీ రెడీ తొందరగా.
Thirteen marks sixteen.
ఓకేనా? Change చేసుకున్నా.
Yes yes yes.
పల్లా శ్రీనివాసన్ గారు అన్న మీరు కూడా. సయ్యద్ గారు, సయ్యద్ గారు పల్లా శ్రీనివాసన్ టీం పేర్లు చదవండి, ఇటు రండి. ఒప్పుకోవడం లేదు వీళ్ళు, రండి.
అబ్జెక్షన్ చేయడానికి వచ్చారన్నా. వెనక్కి వస్తున్నారు అన్నా, రవణ వెనక్కి వస్తున్నారన్న. అన్నా ఇంకా ఆడుకోవచ్చా? ఇప్పుడు దానికి మొదలు పెడితే మళ్ళీ పెద్ద సమస్యలు.
హండ్రెడా హండ్రెడా
సుధీర్ అన్న ఒక ఫోర్ వెనక్కి తీసుకోవాలంటున్నారు, ఎక్కువ మంది ప్లేయర్ ఉండింది దానికి ఒక ఫోర్ వెనక్కి తీసుకోవాలంటున్నారు, పెనాల్టీ. అన్న లాస్ట్లో డిసైడ్ చేద్దాం అంటున్నారు. అన్న
అంటే అది ఫోన్లో టీంలు మీ టీంలో ఒకటి కాదు, ఫోన్లో చూసి చదివిన
లేదు లేదన్న, ఏమైందంటే టీమ్స్ అన్నీ రెడీ చేసినారు, వీడికి వచ్చిన తర్వాత మా పేపర్ చించి కింద పడేసి మీరే డిసైడ్ చేసేసినారు.
మళ్ళీ మీయే నడిచాయి, మళ్ళీ మీయే నడిచినాయి. ఏ ఫోన్లో ఏదైతే ఉన్నాయో అవి చదివిన టీములు కరెక్ట్.
రాశారు కదా ఇది.
రాసామన్నా. అయితే
ఏం టీంలో నా టీం అంతా ఒక్కడు పనికొచ్చిన వాళ్ళు.
అసలు విజయ్ అన్న పెట్టాడు
అది కాదు, ఎంత అన్యాయం అంటే హైదరాబాద్ ఆనందరావు రెండు ఆగవలసింది నాలుగు చేసాడు. ఇలాగ ఇలాగ ఆగిపోయింది, దాన్ని పట్టుకోలేక అలాగ ఫోర్ చేశారు. అలా రెండు బాళ్ళు. వాళ్ళ టీం ఆ టీం వన్ టూ ఎన్ని కొట్టినాయి? టీం వన్ టూ ఎన్ని కొట్టినాయండి?
అన్న. కెప్టెన్ ఎంపైర్ స్కోర్ అమ్మా, స్కోర్ ట్వెల్వ్ పన్నెండు. ఓకే అన్న.
మళ్ళా బొజ్జల సుధీర్ గారు తన అత్యద్భుతమైన బౌలింగ్ తో మరొక వికెట్ సాధించారు.
అండ్ మెన్ కేటగిరీలో చాలా గ్రాండ్ సక్సెస్ గా మనం నిర్వహించడం జరిగింది.
సరే, బ్యాట్స్మెన్ గారు అక్కడే ఉండాలి.
అండ్ అక్కడైతే క్రికెట్ చాలా హోరాహోరీగా జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఎటువైపు.
పదకొండు మందితో మొట్టమొదటి వికెట్ తీసిన బౌలింగ్ టీం.
రాంప్రసాద్ అన్న కూడా వచ్చారు, టాస్ వేసేద్దాం.